హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Smart Kitchen. ఈ రోజు ఈ వీడియోలో కాలీఫ్లవర్ కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేనైతే షేర్ చేసుకోబోతున్నాను. నిజానికి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. కాలీఫ్లవర్ కర్రీని మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లో అయినా, ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ లోకైనా, నైట్ టైం డిన్నర్ లో అయినా ఈ రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుందండి. అలాగే అన్నంలో అయినా, చపాతీలో అయినా, రోటీలో అయినా ఈ cauliflower curry అనేది చాలా చాలా పర్ఫెక్ట్ గా సూట్ అవుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా సింపుల్ గా టేస్టీగా cauliflower curry ఎలా చేయాలో వీడియోనైతే స్టార్ట్ చేద్దామండి. స్టవ్ పైన ఒక ప్యాన్ని కానీ కడాయిని కానీ పెట్టుకొని అందులో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలండి. రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మనము కలుపుకుంటూ ఈ విధంగా మనం Fry చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మనము ఈ విధంగా Fry చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా Fry అయ్యాక ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిర్చి చీలికలను వేసుకొని ఒక అర నిమిషం పాటు కలుపుకుంటూ మనము Fry చేసుకోవాలండి. ఈ విధంగా Fry అయ్యాక ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని మరో అర నిమిషం పాటు ఈ విధంగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో మనము Fry చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో రెండు బిర్యానీ ఆకులను వేసుకొని కొంచెం సేపు మనము Fry చేసుకోవాలండి. ఈ విధంగా Fry అయ్యాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో మాత్రమే మనం Fry చేసుకోవాలండి. లేకపోతే అడుగంటేస్తుంది, త్వరగా మాడిపోతుంది. లో ఫ్లేమ్లో మాత్రమే మనము ఈ విధంగా కలుపుకుంటూ Fry చేసుకోవాలండి. నేను ముందే కాలీఫ్లవర్ అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. బాగా నీట్గా శుభ్రంగా నేను కడిగి చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా నేను కట్ చేసి పెట్టేసుకున్నానండి. కట్ చేసిన కాలీఫ్లవర్ వేసుకొని కాలీఫ్లవర్ అనేది ఆయిల్లో బాగా Fry చేసుకోవాలండి. ఐదు నిమిషాల పాటు మనము ఆయిల్లో బాగా Fry చేసుకోవాలండి. ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కలుపుకుంటూ Fry చేసుకోవాలండి. పైన మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు మనము మీడియం ఫ్లేమ్లో Fry చేసుకోవాలండి. మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా మనం కలుపుకుంటూ Fry చేసుకోవాలండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని మరొకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక పైన మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు మనము Fry చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోన మూడు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలండి. రెండించుల చెక్కను, ఐదు నుండి ఆరు లవంగాలను, రెండు యాలకలను వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మనము ఫైన్ పేస్ట్గా మనము గ్రైండ్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కన్సిస్టెన్సీ అనేది మనకు ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా జ్యూస్ని వేసుకొని మరొకసారి మనం కలుపుకుంటూ Fry చేసుకోవాలండి.
రెండు నిమిషాల పాటు మనం కలుపుకుంటూ Fry చేయాలండి. అచ్చం బయట మనకు హోటల్లో ఎలా చేస్తారో దాబా స్టైల్లో ఆ విధంగా టేస్ట్ అనేది ఉంటుందండి. చాలా అంటే చాలా చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు పైన మూత పెట్టి మనము ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు మనం Fry చేసుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత మరొక్కసారి మనము మూత తీసి కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా మనం కలుపుకున్నాక రెండు టేబుల్ స్పూన్ల కారం పొడిని, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని, రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ఒకసారి బాగా మనము కలుపుకోవాలండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని మరొకసారి బాగా కలిపి పైన మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మనము ఉడికించుకోవాలండి. పైన మూత తీసి మరోసారి కలుపుకోవాలండి. మనకు ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు మనకు ఉడికిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చివరిగా మనకు మరొక రెండు నిమిషాల పాటు మనం ఉడికించుకుందామండి. ఇప్పుడు పైన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. cauliflower curry అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చిందండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నంలో అయినా, చపాతీలో అయినా, రోటీలో అయినా చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. అన్నంలో అయినా, చపాతీలో అయినా, రోటీలో అయినా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే గట్టిగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి వీడియో లింక్ని షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన Smart Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ లింక్ ఇస్తాను, ఒకసారి మీరు ఫాలో చేయండి. Thank you friends, thank you for watching. Next వీడియోలో కలుద్దాం.